just trust me if i get fired by ayan i'm just going to put it on you <laughs> raja Boli, sir yeah. thank you sir thank can you. i say a few more words yes please yeah, okay thank you <laughs> all right i uh, andariki namaskaram um from bombay to north నుంచి media to the press from the uh, north and also mana media under and uh, uh, ఐ వాజ్ రియలీ నేను ఇంగ్లీష్లో మాట్లాడుతాను అందరికీ అర్థమవుతాడు ఐ వాజ్ రియలీ లుకింగ్ ఫార్వర్డ్ ఫర్ టుడేస్ ఈవెంట్ ఎస్పెషలీ నంది గారు దాన్ని చేశారు అంటే ఎలా ఉంటుందో అని ఊహించుకుని రకరకాలుగా ఊహించుకున్నాను అది అండ్ తారక్ వస్తున్నాడు అక్కడికి అండ్ తారక్ వస్తుంటే ఆ క్రేజు ఆ ఫ్యాన్స్ ఎలా ఉంటుంది అన్నీ మనసులో ఊహించుకున్నాను తారక్ ఇవాళ సెప్టెంబర్ రెండో తారీఖు ఇవాళ నా అన్న బర్త్డే నా అన్న హరికృష్ణ గారు బర్త్డే నందమూరి తారక రామారావు గారు బిడ్డ ఆయన బిడ్డ నందమూరి తారక రామారావు గారు ఇక్కడ కూర్చున్నారు సో వీళ్ళిద్దరు ముందు ఈ బిడ్డ ముందు నా అన్నకు ఒకసారి హ్యాపీ బర్త్డే చెప్పుకుంటాను సో హ్యాపీ బర్త్డే అన్న అండ్ రాజమౌళి గారు ఈ సినిమాని ప్రజెంట్ చేస్తున్నారంటే ఊరికే అట్లా ఇట్లా కాదు నాట్ జస్ట్ లైక్ దాట్ హీఈస్ ప్రజెంటింగ్ Ian uh, has already told in the script almost uh, uh, for four years back, and I think he really enjoyed the script and maybe he made up his mind at that point to do it and he 's been part of the journey all this along uh, all all along and i 'm um, so happy. Um, అంటే నేను అనుకునేవాడిని రాజమౌళి గారు ఒక్కరే మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు సినిమా తీస్తారు గారు దాన్ని చెక్కుతూ ఉంటారు అందుకనే ఆయనకి జక్కన్న అని పేరు వచ్చింది ఐ థాట్ నో దట్స్ హీఈ్ వన్ ఆఫ్ ద ఫ్యూ పీపుల్ హూ హూ రియలీ నో టేక్స్ కేర్ ఆఫ్ హిస్ ఫిల్మ్ సో మచ్ బట్ దెన్ ఐ ఐ రియలైజ్ ఈ ఫౌండ్ ఇస్ డిస్ ఇన్ అయాన్ ముఖర్జీ హూస్ బీన్ డూయింగ్ ద సేమ్ థింగ్ అండ్ యాస్టర్ డే జస్ట్ లైక్ తారక్ సెట్ He sent a lot of apologies that why he's not coming and all things. I said, Ayan, the film is bigger than everything. Forget this, the film is bigger than everything. Just take care of the film and everything will be all right. And I'm sure he's doing.